ఇరవై ఎనిమిది మంది బుద్ధాలు ఉన్నారు. అలాగే ఇతర దేశాల్లో కూడా ఆ సమయంలో కొందరు బుద్ధాలు అంటే జ్ఞానోదయం పొందినవాడు కొంచెం ఉన్నవారు అని ఆ టైంలో చూస్తూ ఉంటే లాఫ్ లాఫింగ్ బుద్ధ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఇది కూడా కొంచెం ఎక్కువ ఫేమస్ అవ్వడం అనేది చూస్తూ ఉంటుంది. ఇది ఐదు శాఖలలో ఒక శాఖ ఏంటంటే జెన్. జెన్కు సంబంధించిన ఐదవ శాఖ. ఈ శాఖ కూడా కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. ఇది చైనాలో. ఈ లాఫింగ్ బుద్ధ అనే వ్యక్తి ఒక భిక్ష భిక్షగాడు. సో ఇతడు ఎప్పుడు కూడా భిక్షాటన చేస్తూ తన సంచిలో కావాల్సిన అన్నీ కూడా అందరు అందరు అతనికి కావాల్సిన అన్నీ తెచ్చిచ్చేవారు. అతనికి ఏం తక్కువ లేకుండా చూసుకునేవారు అనేక మంది. ఎందుకంటే ఇతడు ఎప్పుడు నవ్వుతూ జోక్స్ వేస్తూ అలా కాలం గడుపుతూ అందరితో సంతోషంగా నవ్వుతూ ఉండేవాడు కాబట్టి ఇతన్ని చాలామంది ఇష్టపడి అతనికి కావాల్సినవి అన్నీ కూడా అతనికి ఇచ్చేవారు. కాబట్టి ఇతడు ఎక్కడికి వెళ్ళినా అందరు ఏం కావాల్సిన అన్ని ఇచ్చేసేవారు. కాబట్టి చాలామంది ఇతడు చనిపోయిన తర్వాత ఇతడు మన ఇంట్లో ఉంటే పక్కింట్లో ఆస్తులు కూడా మన దగ్గరికి వచ్చేస్తాయి. సో ఇతడు మన దగ్గర ఉంటే అందరి దగ్గర అడుక్కొని అందరు కావాలి ఎవరు ఎవరెవరి దగ్గర ఏమి ఉన్నాయో అవన్నీ అడుక్కొని మన ఇంటికి తీసుకొని వస్తాడు అనే ఒకటి ఒక ఫీలింగ్, అంటే ఒక అలాంటి విశ్వాసం వాళ్ళు ఉండి వాళ్ళ ఇంటి ముందు ఈ లాఫింగ్ బుద్ధ పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. అది ప్రపంచమంతా వ్యాపించి పక్కింటి ఆస్తులు కూడా నాకు కావాలని చాలామంది ఇలా ఇంటి ముందు పెట్టుకోవడం, అతడు అన్ని అన్ని లోకంలో ఉన్నాయని అడుక్కొని తీసుకొచ్చి మన ఇంటికి తీసుకొచ్చి పెడతాడని వాళ్ళు నమ్మి అలా ఆ లాఫింగ్ బుద్ధ అనేది ఇంటి ముందు పెట్టడం, ఆఫీస్లో కానీ ఎక్కడో కానీ పెట్టడం అనేది ఇది మొదలైందనమాట. ఇది లాఫింగ్ బుద్ధ స్టోరీ. సో ఈ